అరే మీ అమ్మను మీ అక్కనో మీ చెల్లినో ఇట్లా నిలిచిందని చూసిస్తే నువ్వు ఊరుకుంటావా తెలంగాణలో రాళ్లతోనే కాదు అసలు యాక్చువల్ గా ఆడవాళ్ళు కోసం తలలు నరుకుతారు తలలు నరికేస్తారు నాలుకలు కోసేస్తారు తెలంగాణలో బిడ్డ మా చెల్లెల మీద వేస్తావా మా అక్క మీద అభాడ వేస్తావా మా అమ్మ మీద వేస్తావా కొడకాసిన వారా కొడక రారా అని తలకరి పడకాల వాటి గీసి రప్పరప కోసిపాడు తింటారు లేకపోతే నరికిపాడ వింటారు అవి చేసి తెలంగాణలో రాయి వేసినంత మాత్రం నువ్వు అర్థం కలిగిపోతున్నాయి కానీ తెలంగాణ తెలంగాణకు చూడగలిగిపోదా ఏ ఆడోళ్ళైతే చూపిస్తుండ్రో ఏ ఆడపిల్లలైతే రమ్మనుడు పోయిండు చూసింది బదిస్తే పడుకుని ఏదో మాట్లాడుతున్నారో మరి నీ అక్కనో చెల్లెనో చూపించున్నా మరి నీకెంత బాధ అయితే తెలుస్తుంది ఆడవాళ్ళ జోలికి రాకుండా నువ్వు మాట్లాడు ఆడ లేకుండా నువ్వు ఏదైనా ది దమ్ముండి ఎదుర్కోవడానికి ఎవరే కానీ కానీ ఆడవాళ్ళ మీద నిచాతి నీచంగా చూపిస్తే తెలంగాణ సమాజం నడపాలి సహించదు మీరు ఒక పూట ఉపాసం ఉంటారు కానీ ఇలాంటి చెడ్డది కుటుంబ సభ్యుల ఆధార మీద వచ్చిందంటే ఎవరు ఉంటూ తెలంగాణలో మీకు అలవాటు మీరు